రేపు అనగా ఆరో తారీకు సాయంత్రం పాలమూరు ముద్దుబిడ్డ మా అందరి అభిమాన నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ యన్మల రేవంత్ రెడ్డి గారు పాలమూరు ప్రజాదీవన సభకు ముఖ్య అతిథిగా హాజరవుతూ ఉన్నారు వారితో పాటు గౌరవ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఆర్ఎండ్బి శాఖ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా మన మహబూబ్నార్ ఉమ్మడి మహబూబ్నార్ జిల్లాకు సంబంధించిన శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు తదితర ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా మహబూనార్ జిల్లా ప్రాంతానికి వస్తూ ఉన్నారు దానికి సంబంధించి ఇక్కడ మేం మాతో పాటు చాలామంది మహిళన జిల్లా వాసులందరూ కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి రాకను సందర్భ రాకను పురస్కరించుకొని మేమంతా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది ముఖ్యంగా పాలమూరులో ఉన్న పెండింగ్ ప ప్రాజెక్టులు ఏవైతే కానీ అదేవిధంగా పాలమూరు అభివృద్ధికి సంబంధించి మేము ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్య నాయకులం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా చాలా విషయాలు ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో చాలా స్పష్టంగా డిస్కస్ చేయడం జరిగింది గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఆ బీఆర్ఎస్ పార్టీ దక్షిణ తెలంగాణను మరీ ముఖ్యంగా మైమనార్ జిల్లాను పూర్తిగా వివక్ష గురి చేసి పాలమూరును ఏమాత్రం పట్టించుకోకుండా పాలమూరులో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులే కానీ పాలమూరులో ఉన్న పరిశ్రమలకు సంబంధించి కానీ పాలమూరు అభివృద్ధికి సంబంధించి వారు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు కాబట్టి మహమూనార్ జిల్లా వాసిగా మహమూనార్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నందుకు మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ మహిమార్ అభివృద్ధికి సంబంధించిన విషయాలు పలు విషయాలను మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది రేపు ఖచ్చితంగా రేపు ఈ పాలమూరు ప్రజా దీవెన సభలో పాలమూరు అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలపైన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఆ విషయాలన్నీ మాట్లాడుతూ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేద్దామని చెప్పేసి ఆల్రెడీ మాతో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అదే కాకుండా ముఖ్యంగా ఈ ఆరు గ్యారెంటీ పథకాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మేము చెప్పిన విధంగానే ఆల్రెడీ ఒక నాలుగు గ్యారెంటీ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినము ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం రాజు ఆరోగ్యశ్రీ పథకాన్ని రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాము అది ఇవ్వడం జరిగింది దాంతోపాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్న విషయాన్ని కూడా చెప్పిన చె చెప్పిన విధంగానే ఈరోజు అమల్లోకి తీసుకొచ్చిన ఘనత ఈరోజు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అని చెప్పేసి చాలా గర్వంగా ఈరోజు చెప్తా ఉన్నాం వచ్చిన వంద రోజుల్లోపు ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా అమర్ అమల్లోకి తీసుకొస్తామని చెప్పి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు గతంలో ఎలక్షన్ ప్రచారంలో కానీ అధికారంలోకి వచ్చినాక కూడా మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి చెప్పిన విషయాలన్నీ కూడా మీడియా మిత్రుల ద్వారా ఈరోజు పాలమూరు ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఈరోజు రేపు పదకొండో తారీఖు ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ప్రజలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారో గత ప్రభుత్వంలో గత పాలకులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లిస్తామని ఏ విధంగా సామాన్య ప్రజలను మోసం చేసిన విషయాలని కూడా ప్రజలు మన జరిగిన ఎన్నికలలో వాళ్ళకు బుద్ధి చెప్పిన విషయాన్ని వాళ్ళకు మేము ఇచ్చిన హామీ ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం వచ్చిన వెంబడే ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు కట్టుకునే వారికి జాగా ఉండి ఇల్లు కట్టుకునే వారికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది ఆ కార్యక్రమాన్ని కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పదకొండవ తారీఖు భద్రాచలంలో చాలా గొప్పగా ఆ కార్యక్రమాన్ని కూడా ఆరంభించబోతా ఉన్నారు కాబట్టి మిగిలింది ఒక రైతుల సమస్య రైతులకు కూడా రైతు భరోసా కానీ అదేవిధంగా రైతు రుణమాఫీ ఈ రెండు విషయాల కూడా మేము కట్టుబడి ఉన్నాం ఆ విషయాల పట్ల కూడా మాకు ఒక చిత్తశుద్ధి ఉంది ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనే దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి ఈ రైతు రుణమాఫీ రైతు భరోసా పథకాలను కూడా అతి త్వరలో రైతులకు అందించబోతా ఉన్నాం ఉన్నాం ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఉన్నాం రేపు ఈ పాలమూరు ప్రజా దీవెన సభను పాలమూరులో నిర్వహించబోతా ఉన్నాం కాబట్టి పాలమూరు ప్రజలందరూ కూడా పాలమూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా మేము మా మీడియా మిత్రుల ద్వారా మీకు ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం మీరందరు కూడా రేపు మన ప్రాంతానికి సంబంధించిన వచ్చి మన జిల్లావాసి మన ముఖ్యమంత్రి మహబూనార్కు వస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరి కూడా మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం